ఈరోజు డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ప్రజలకి అందరికీ కూడా. అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి రాజ్యాంగం మన భారతదేశం కోసం రాసి మనకిచ్చి, భారతదేశానికి ఇచ్చి తర్వాత దాన్ని అమలు చేసిన రోజు కాబట్టి ఈ రోజు మన అందరమే కూడా గర్వించదగ్గ రోజు. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ రోజు కాబట్టి భారతదేశ ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, ముఖ్యంగా నా గూడూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా గణతంత్ర రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. సమాజ చైతన్య సమితి తరఫున నేను డాక్టర్ you Ramakrishna Rao, అధ్యక్షుడిని సమాజ చైతన్య సమితికి. ప్రజలారా, మిత్రులారా, డెబ్బై ఏడు సంవత్సరాలు అయిపోయింది మనకు రిపబ్లిక్ డే వచ్చి, మన గత గణతంత్రం వచ్చేసి. కానీ ఇప్పుడు కూడా మన దేశము ఎన్నో ఇబ్బందులతో సతమతమవుతూ ఉంది. ముఖ్యంగా రాజ్యాంగంలో మనకిచ్చిన కొన్ని హక్కులు ఇంతవరకు మనకు ఆ చేతికి రాలేదు. ముఖ్యంగా చెప్పాలంటే ఉచిత విద్య, ఉచిత వైద్యము, ఉచిత న్యాయ సలహాలు ఇవన్నీ కూడా బడుగు బలహీన వర్గాలకు దూరంగానే ఉన్నాయి. ఇవి మన చేతికి వచ్చినప్పుడే మనకు నిజమైన స్వాతంత్రం వచ్చినట్టని నేను ఊహించుకుంటున్నాను. నా అభిప్రాయం కూడా అదే. ప్రజలారా, ఒక్కటి ఆలోచించండి. మనం తాగే నీళ్లు కూడా కొనుక్కొని తిరుగు తాగుతూ ఉన్నాం. తాగే నీళ్లు కూడా ఇవ్వలేని ఈ దేశం అంత అంత పేదరిక దేశమా లేకపోతే అంత డెవలప్ కాని దేశమా అనేది నాకు ఒక్కసారి అర్థం కావడం లే. తాగే నీళ్లు కూడా కనీసము తాగేదానికి విలేజ్లో తాగేదానికి నీళ్లు గ్రామాల్లో లేవు, పట్టణాల్లో లేవు. కనీసం మీటింగ్ సీఎం పిఎం తాగే దానికి కూడా ఉచితంగా నీళ్లు లేవు. అంత కొనుక్కొని తాగుతున్నారు. క్రికెట్లో ఆడే క్రీడాకారులు వాళ్ళు కొనే వాటర్ ఒక్కొక్క బాటిల్ వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు వాటర్ బాటిల్ పెట్టి కొంటున్నారు. ఇది మన దేశ పరిస్థితి. ఈ దేశ పరిస్థితులు బాగా కావాలంటే రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు ఓటు హక్కు. ఈ ఓటుని మనం సరిగా సద్వినియోగం చేసుకొని మంచి నాయకులను మనం ఎన్నుకొని మనం ఒక మంచి సుపరిపాలన తీసుకొస్తే ప్రతిదీ కూడా మనం ఉచితంగా మనం పొందవచ్చని ప్రజలకు నేను ఈ మన రిపబ్లిక్ డే సందర్భంగా మీకు అందరికీ కూడా నా యొక్క విన్నపం చెప్ చేస్తున్నాను. నా విన్నపం ముఖ్యంగా మీరు ఓటుని మనం రాజ్యాంగం కల్పించిన అంబేద్కర్ గారు మనకి ఇచ్చిన ఓటు హక్కుని సరిగ్గా వాడుకొని మంచి వాళ్ళని, స్వచ్ఛ స్వచ్ఛుల్ని, లంచం లేని వారిని, మంచి గుణాలు ఉండే వాళ్ళని మీరు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎన్నుకోండి. ఆటోమేటిక్గా మీకు మంచి పరిపాలన వస్తుంది. మీకు రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులన్నీ కూడా మనకు దక్కతాయి. ఇందు మూలంగా ప్రజలకి అందరికీ తెలియజేస్తూ అందరికీ కూడా మరి ఇంకొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై భారత్, జై భీమ్.
ఆపిదని నెక్స్ట్.
జనవరి ఇరవై ఆరు అంటే రిపబ్లిక్ డే, తెలుగులో గణతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం అంటే పూర్తిగా రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. మనకు చాలా మంది ఇప్పుడు పిల్లలు ఏమంటే ఇండిపెండెన్స్ డేకి రిపబ్లిక్ డేకి కూడా డిఫరెన్స్ తెలియకుండా ఉన్నారు. ఇండిపెండెన్స్ డే అంటే మనకు స్వాతంత్రం ఇచ్చిన రోజు. రిపబ్లిక్ డే అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జీవితం అంతా ఈ రాజ్యాంగానికి ఎక్కువ కృషి చేశాడు. ఎందుకంటే రాజ్యాంగం సక్రమంగా లేకపోతే ఇప్పుడున్న ఈ ఎవరైతే ఈ సోకాల్డ్ ఈ జమీందారులు, ఈ పెత్తందారులు మళ్ళీ ఇదే విధంగా పరిపాలిస్తారో పాత పద్ధతిలో. అలా కాకుండా దీనికి ప్రజాస్వామ్య విలువలు ఉండాలా, ప్రతి మనిషికి ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి హక్కులు అంటూ ఉండాలా, ఎవరైనా మాట్లాడగల విధంగా ఉండాలా అని ఈ రాజ్యాంగాన్ని ఆయన ఈ రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్స్ అన్నిటినీ ఎక్కడెక్కడ ఆయన చదువుకున్నాడు కాబట్టి, లండన్లో అమెరికాలో చదువుకున్నాడు కాబట్టి ఈ లండన్ లైబ్రరీలో, అమెరికాలో ఉన్న లైబ్రరీలో ఉన్న యూనివర్సిటీలో ఉన్న మంచి మంచి ఆ డిఫరెంట్ కంట్రీస్లో ఉన్న ఆర్టికల్స్ అన్ని చూసి ఎక్కడ ఎక్కడ మంచి మంచి హక్కులు ఉన్నాయి, ఫ్రెంచ్ ఫ్రెంచ్ రాజ్యాంగం ఎలా ఉంది, ఐర్లాండ్ రాజ్యాంగం ఎలా ఉంది, బ్రిటిష్ రాజ్యాంగం ఎలా ఉంది, అమెరికా రాజ్యాంగం ఎలా ఉంది, ఇవన్నీ రెఫర్ చేసి కష్టపడి ప్రతి సగటు పరుషు సగటు మనిషికి స్వేచ్ఛ, సమానత్వం అనే హక్కులు ఉండాలంటే మనం మంచి రాజ్యాంగం ఈ ప్రజలకు ఇవ్వాలని అతని జీవితం అంతా దారిపోసి మన పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం మంచి రాజ్యాంగాన్ని రాసి ఈ రాజ్యాంగాన్ని ఈ రోజు మనకు అమల్లోకి వచ్చిన రోజుగా మనం దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఇచ్చిన రాజ్యాంగాన్ని మనం అందరమే కాపాడుకోవాలి. ప్రతి పేద వ్యక్తి ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని గుర్తుపెట్టుకొని మనం ఈ మెలగాలి. జై భారత్, జై హింద్.
జై హింద్.
ఈ యొక్క డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మిత్రులారా. మనకు స్వతంత్రం వచ్చి దగ్గరదాపు ఎనభై మూడు సంవత్సరాలు అయితే పూర్తి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు స్వతం డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది. మరి ఇలాంటి స్వేచ్ఛ స్వాతంత్ర హక్కుల్ని మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు వీటిని ఒక రాజ్యాంగం రూపకల్పన చేసి దాంట్లో అనేక ఆర్టికల్ని పొందుపరిచి ఎవరు ఏ విధంగా పరిపాలించుకోవాలి, ఓట్లు ఏ విధంగా వేసుకోవాలి, సర్పంచ్ కాడి నుంచి పార్లమెంట్ దాకా ఏ విధంగా ఎన్నుకోవాలని ఒక నమూనాని మనకిచ్చి ఆయన మహానుభావుడు ఆయన త్యాగం చేసి ఆయన జీవితాన్ని త్యాగం చేసినటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితిని మనం ఈరోజు ఆ మహానుభావుణ్ణి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సో కాబట్టి ఆయన ఇచ్చిన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆ యొక్క ఆర్టికల్స్ని మనం చదువుకొని దాని బద దాని ప్రకారం ఈ యొక్క సమాజంలో ఏ విధంగా మనం ముందుకు పోవాలో, ఓటుని మనం ఏ విధంగా వినియోగించుకోవాలో అందరూ అవగాహన కలిగి ఉండాలని మేము అందరికి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ యొక్క గణతంత్ర స్వతంత్ర దినోత్సవాలు అందరూ బాగా జరుపుకొని సంతోషంగా ఉండాలని ఈ సమాజ చైతన్య సమితి తరపున మిమ్మల్ని అందరిని కోరుకుంటూ అందరికీ జై భారత్, జై హింద్, జై భీమ్.
నెక్స్ట్.